Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ ప్రజలకు వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. సో వివిధ కొత్త పథకాలను అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా మనకు మహిళలకు, రైతులకు, తల్లులకు, విద్యార్థులకు సంబంధించి ఆరు కొత్త పథకాలను అయితే మనకు ఈసారి ప్రారంభించబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ప్రారంభించనున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అది సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో చూసుకున్నట్లయితే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. జూన్ పన్నెండో తేదీన అయితే కనుక మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేయనున్నట్లయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో జూన్ పన్నెండో తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకైతే గనక ప్రమాణ స్వీకారం అయితే గనక చేయనున్నారు. గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద అయితే గనక సీఎంగా అయితే గనక ప్రమాణ స్వీకారం అయితే గనక చేయనున్నారనమాట. ఇక ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకేంటంటే గనక వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి పథకాలను అయితే కనుక మనకు అమలు అయితే చేయడం జరుగుతుందన్నమాట. అందులో ముఖ్యంగా మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అనమాట. మొదటి సంతకం అనేది అయితే కనుక నిరుద్యోగులకు సంబంధించి మనకు మెగా డిఎస్సి మీద అయితే కనుక సంతకం పెడతానని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో అంటే మనకు దాదాపుగా ఈ యొక్క మెగా డిఎస్సి మీద, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే ఐదేళ్లకు కలుపుకొని ఇరవై లక్షల మందికి ఉద్యోగ హామీని కల్పిస్తామని అయితే కనుక చెప్పారనమాట. అది మొదటి సంతకానికి సంబంధించి. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు రైతులకు అన్నదాత పథకానికి సంబంధించి అంటే మనకు కొత్తగా అన్నదాత పథకం అనేది అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా అయితే కనుక ప్రతి రైతుకి అంటే కౌలు రైతులకు మరియు నార్మల్ రైతులకు ఇద్దరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇరవై వేల రూపాయలను మనకు విడతల వారీగా జమ చేస్తారా, ఒకేసారి జమ చేస్తారా అనేది అయితే కనుక ఇంకా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అయితే కనుక రావాల్సి ఉంది. ఈ రకంగా రైతులకైతే కనుక అన్నదాత పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు విద్యార్థులకు సంబంధించి అనమాట. సో మనకు ఏపీలో విద్యార్థులకు తల్లులకు సంబంధించి అయితే కనుక తల్లికి వందనం పేరుతో అంటే ఈ యొక్క పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం స్కూల్కు వెళ్ళే విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున, అంటే ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే అంటే తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. ఒకవేళ మీకు ఇంట్లో ఇద్దరు ఉంటే కనుక ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల వరకు జమ చేయడం జరుగుతుందన్నమాట. సో తల్లికి వందనం పేరుతో అయితే కనుక పదిహేను వేల రూపాయలు అనేది అయితే ఆ యొక్క విద్యార్థుల తల్లులకైతే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మహిళలకు చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ఎవరికైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అనేది అయితే కనుక ప్రతి నెల వారి బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది.
తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్స్కి సంబంధించి అనమాట. ఏపీలో పెన్షన్స్ పెంపు అయితే చేయబోతున్నారు. సో మనకు ప్రస్తుతం ఏపీలో పెన్షన్స్ అనేది మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు కదా. ఈ మూడు వేల రూపాయల పెన్షన్ని సో వెయ్యి రూపాయలు పెంపు చేసి నాలుగు వేలు అయితే అందజేయబోతున్నారు. జూలై ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్లు పెంపు చేస్తారు. అంతేకాకుండా పెన్షన్స్ పెంపును కూడా మనకి ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసుకుని ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వృద్ధాప్య వితంతు పెన్షన్లకైతే కనుక మనకు ఏడు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే వస్తుంది. ఇక వికలాంగ పెన్షన్లకైతే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక అరవై ఏళ్ళకి ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు కదా, దాన్ని యాభై ఏళ్ళకే తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది. సో యాభై ఏళ్ళకి అయితే కనుక వీళ్ళందరికీ పెన్షన్లు అయితే కనుక అందించడం జరుగుతుంది. సో ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో వాలంటీర్లకు ప్రస్తుతం ఏపీలో శాలరీస్ అనేది అయితే చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ ఐదు వేల రూపాయలను అయితే కనుక మనకు పదివేల రూపాయలకు పెంపు అయితే చేయబోతున్నారు. అంటే మనకు ప్రస్తుతం వాలంటీర్లు అయితే కనుక చాలామంది రాజీనామా చేశారు కదా, వాళ్ళందరూ మళ్ళీ రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు కొత్త వాళ్ళను, లేకపోతే మళ్ళీ అంటే ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కొత్తగా అయితే స్టార్ట్ చేస్తారు రిక్రూట్మెంట్ అంతా. సో తర్వాత వాలంటీర్లను అయితే కనుక ఈ యొక్క పదివేల రూపాయలు అనేది అయితే కనుక శాలరీ అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. మహిళల కోసం అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అంటే మనకు కర్ణాటకలోను తెలంగాణలోను ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మరొకటి మహిళలకు సంబంధించి అనమాట. సో మనకు డ్వాక్రా మహిళలకు ఈ యొక్క ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. సో ఈ అవకాశాన్ని కూడా అయితే కల్పించడం జరిగింది. సో మనం ఎవరైనా కానీ డ్వాక్రాలో రుణం తీసుకొని ఆ యొక్క తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లిస్తే మళ్ళీ తిరిగి వడ్డీ డబ్బులు అనేది అయితే కనుక ప్రభుత్వం ఆ యొక్క లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తుంది. అంటే మనకు సున్నా వడ్డీ మాదిరి అయితే కనుక డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణం అనేది పది లక్షల రూపాయల వరకు అయితే కనుక అందిస్తారనమాట. ఇక తర్వాత మనకి ఏంటంటే కనుక ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే ఐదేళ్లకు గాను ఇరవై లక్షల మందికి ఉద్యోగ హామీని కూడా అయితే కనుక కల్పించడం జరిగింది. సో యువగళం పేరు కింద అయితే కనుక మనకు ఈ యొక్క నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అనేది బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తారు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అవసరమైతే నాలుగో సిలిండర్ని కూడా ఇస్తామని అయితే చెప్పారు. సో మనకు దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరం అయితే కనుక ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు అయితే అందిస్తారనమాట. ఒక్కొక్క సిలిండర్ మనకు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల మధ్యలో ఉంది కాబట్టి దాదాపుగా రెండు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఒక కుటుంబం అయితే కనుక లబ్ధి అయితే పొందడం జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు మరికొన్ని పథకాలు కూడా అయితే ఉన్నాయి. అందులో చూసుకున్నట్టయితే వేట విరామ సమయంలో మత్స్యకారులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. అంతేకాకుండా ప్రతి ఇంటికి రక్షిత తాగునీటి, మంచినీటి కుళాయి కనెక్షన్ అయితే అందిస్తారు. అలాగే పూజారులకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లకు అయితే కనుక పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తారు. అలాగే జరిమానా, హరిత పన్ను భారం ఇవన్నిటిని అయితే కనుక తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది. ఇక ప్రతి చేనేత కుటుంబానికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది అయితే కనుక రైతు ఆ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే రైతులకు వచ్చే ఐదేళ్లలో కలుపుకొని తొంభై శాతం రాయితీపై బిందు సేద్యం ఏర్పాటైతే చేయడం జరుగుతుంది. రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలను అయితే అందిస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు ఈ యొక్క చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు అయితే అందిస్తామని, అలాగే పాడి పరిశ్రమలకు రుణాలు ఇస్తామని అయితే కనుక చెప్పారు. ఇక ప్రతి పేద కుటుంబానికి రెండు స్థల రెండు సెంట్ల ఇంటి స్థలము నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణం చేపడతామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు ఇసుక అనేది ఉచితంగా ఇస్తామని అయితే చెప్పారు. ఇక కరెంటు ఛార్జీలు పెరగవని, అలాగే భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని అయితే చెప్పారు. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తామని, ఇక పెళ్లి కానుక పథకం కింద అయితే కనుక లక్ష రూపాయలు అందజేస్తామని, పండుగల కానుకలు మళ్ళీ ప్రారంభిస్తామని, అలాగే విదేశీ విద్యా దీవెన పథకాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని, చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు వందల యూనిట్ల వరకు, మరమగ్గం ఉంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని, అలాగే ఈ యొక్క రైతులకు గతంలో తెదేపా ప్రభుత్వం అందించిన రాయితీ పథకాలను పునరుద్ధరణ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ కూడా చేస్తామని అయితే చెప్పారు. అలాగే హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు లక్ష రూపాయల ఆర్థిక సాయం చేస్తామని అయితే చెప్పారు. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, మెరుగైన పీఆర్సీ ఐఆర్లను అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇవి ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి హామీలకు సంబంధించినటువంటి ఇవన్నీ అయితే కనుక కవర్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.